TV999 news కి స్వాగతం. ఆర్ఎంపీల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. పట్నంలో సుప్రత గ్రామీణ వైద్యుల సంఘ ఆధ్వర్యంలో నల్గొండ 18వ వార్షికోత్సవ సభ నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పాల్గొని మాట్లాడుతూ ఆర్ఎంపీలు ప్రజలకు అన్ని విధాలా సహాయపడేలా పనిచేయాలని, కానీ డబ్బుల కోసం పనిచేయకూడదన్నారు. జిల్లా వైద్యాధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ కొంతమంది ఆర్ఎంపీలు అతిక్రమించి వైద్యం చేస్తున్నారని నా దృష్టికి వచ్చింది. అలాంటివి చేస్తే క్రిమినల్ చర్యలు తప్పవని కేసు నమోదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసారెడ్డి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహనారెడ్డి, వార్డ్ కౌన్సిలర్ భాస్కర్, అశ్విని సుశ్రత గ్రామీణ వైద్యుల సంఘ జిల్లా అధ్యక్షులు దాసోజు సత్యనారాయణాచారి, రాష్ట్ర executive member MD Munir, Gollapalla Srinivasaraju, Gunaganti Rajasekhararao, Vanam Rajagiri Venkanna, Brahmachari Narasimhareddy, Venkateswarlu Goud, Krishnareddy, Mohammed Naziruddin, Maroju Madanachari, Yadagiri Lalitha, Vijender Reddy, Manikumar, Venkatachari, Prabhudas, Srisailam Dharmachari, Jahangir, Sivaram, Gade Narasimha ఆర్ఎంపీలు పాల్గొన్నారు.
ఉండి ఆ పిల్లల వార్డులో వార్మర్స్ కానీ, ఇంకా డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ తక్కువ రేటుతో పెట్టే పిల్లలకు కానీ, ఇంకా కూడా మన మెయిన్ ఫోటోథెరపీ యూనిట్స్ ఇవన్నీ లేవు సార్. 10 ఉన్నాయి, 15లో 5 ఖరాబ్ అయినాయి, ఒక 20 అర్జెంట్ కావాలి, ప్రతి చాలా ఎక్విప్మెంట్ కావాలని చెప్పి కలెక్టర్ గారితో లిస్టు పెట్టించుకొని డిఎంహెచ్ఆర్ గారు వచ్చి నేను అమ్మడే నాకు తెలిసిన కంపెనీస్ చెప్పి కొన్ని హైదరాబాద్లో దొరుకుతాయి, కొన్ని బెంగళూరులో దొరుకుతాయి. రాత్రి 2 గంటల వరకు బెంగళూరుకి వెళ్ళి తెప్పించి ఉదయం 6 గంటలకు హైదరాబాద్ నల్గొండ హాస్పిటల్ పంపించి ఉదయంకి వెళ్ళి 11 వరకు అన్ని ఫిట్టింగ్ చేసి ఫిట్టింగ్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు నేను, కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, చైర్మన్ గారు అందరం పోయి.